శ్రీమాత్రే నమ ఈరోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దా అంటే ఇది వరకు కూడా చా తెలుసు ఉండొచ్చు మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవలసిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అండి ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా ఆదిత్యాయ సోమాయ మంగళాయ శుక్ర గురుశుక్ర సనిబ్యశ్వ రాహవైక్యత తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా ఈ తొమ్మిది గ్రహాలు ఎవరు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు వాళ్ళ నక్షత్రాలు ఏంటి వాళ్ళ యొక్క రాశి ఏంటి వాళ్ళ వర్ణం ఏంటి వాళ్ళ వాహనం ఏంటి వాళ్ళకి ఇచ్చే నివేద్యం ఏంటి వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి వాటి గురించి మనము ఎప్పుడు తెలుసుకోబోతున్నాం చంద్రుడు చాలా అందమైనటువంటి వాడు మనం అందరం కూడా చందమామ అనుకుంటాం చూసారా అలా దాన్ని మనం అందరం కూడా చెప్తుంటాం చాలా అందంగా ఉంటాడు వర్ణిస్తుంటారు కదా వర్ణల కంటే మిన్నగా చంద్రుడు చాలా అందమైనవాడు పది తెల్లటి గుర్రాలతో ఉన్న రథాన్ని అధిరోహిస్తాడు నిషాధిపతి రాత్రికి రాజు నిషం అంటే రాత్రి కదా అలా క్షుపరక రాత్రిని కాంతివంతం చేసేవాడు అని పేరు కూడా అతని కలదు ఇరవై ఏడు నక్షత్రాలను సూచించినట్టు ఇరవై ఏడు మంది భార్యలను కలిగి ఉన్నాడు తండ్రి సోమ తల్లి తారక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న తల్లి చర్మవ్యాధులు మొదలైన సమస్య కలవారు చంద్రుని పూజించడం వలన సంపూర్ణ ఫలితం పొందుతారు డెర్మటాలజిస్ట్ ఉంటుంది కదా ఇలాంటి చర్మ వ్యాధులు ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులు కంటే కూడా చంద్రుడు అద్భుతమైనటువంటి హీలర్ ఆ ఆ మంచి వెన్నెలరు ఒక పది నిమిషాలు నిలబడండి మళ్ళీ అక్కడ కూడా ఫోన్ పెట్టుకోకూడదు ఆయన చంద్రుడు ఇయ్యాలన్నా కూడా రేడియేషన్ మిమ్మల్ని ఆపేస్తుంది ఆ ఫోన్ ద్వారా అలా చూసుకో అనారోగ్యంతో పాడుతున్న తల్లి చర్మవ్యాధులు మొదలైన సమస్యల కలవారు అద్భుతమైనటువంటి ఉంటుంది కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు తూర్పు దక్షిణ అభిముఖుడై ఉంటాడు అధిదేవత నీరు ప్రత్యధి దేవత గౌరీ వర్ణం తెలుపు ధాన్యం బియ్యం వడ్లు పుష్పం తెల్లని తామర వస్త్రం తెల్లని వస్త్రం జాతిరత్నం ముత్యం నైవేద్యం స్వామివారికి పెరుగు అన్నం పాల అన్నం చాలా అనమాట ఎవరెవరికి ఆరోగ్యం కావాలో వాళ్ళందరూ కూడా చంద్రుని దర్శనం చేసుకోండి ఎంత అద్భుతం కదా విజయవస్తు